ఎంతో ఈ రాష్ట్ర ప్రజలు ఎవరికి అయినంత మ్యాండేటరీ ఈ రాష్ట్ర ఉమ్మడి ప్రభుత్వానికి ఇచ్చారు. ఈ రాష్ట్రం బాగుపడుద్దని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. గత ప్రభుత్వం గురించి మనం విమర్శలు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఆ విధంగా పనిచేయబట్టే మనల్ని ఈ రోజు 164 సీట్లు కట్టబెట్టారు. అవి మన అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. ఈరోజు గ్రామాల్లో 15 కోట్ల రూపాయలు, 6 నెలల కాలంలోనే 15 కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు, ప్రతి మండలానికి 3 కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు వేసిన ఘనత ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, అదేవిధంగా గ్రామాల్లో మౌలిక వసతులు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, వాటర్ సిస్టమ్ కానీ, శానిటేషన్లో కానీ అన్నింటిలో కూడా పంచాయతీకి తగిన నిధులు కూడా కేటాయిస్తున్న ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం అని చెప్పి, అదేవిధంగా మన మండలంలో, ఇది సొంత మండలం నాకు కూడా, ఈ మండలానికి కూడా ఏదో ఒకటి చేయాలి, ఈ గ్రామ నియోజకవర్గంలో ఈ మండలానికి కూడా నాకు ఒక ప్రత్యేక గుర్తింపు వస్తుంది, ఏదో ఒకటి చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఇప్పుడు మళ్ళా ఎన్ఆర్జీఎస్లో 9 కోట్ల రూపాయలు బీటీ రోడ్లు వస్తే, సింగనేనిపల్లి ఎప్పటి నుంచో మేము చిన్నపిల్లలప్పటి నుంచి కూడా ఆ మాగాడిలో లేడీస్ పోవాలంటే ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే దాన్ని మట్టి రోడ్డుగా నిర్మించారు. ఇప్పుడు మళ్ళీ అది బీటీ రోడ్డుగా ఏర్పాటుకి ఆల్రెడీ ప్రతిపాదన పోయి ఆమోదం కూడా తెలిపిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, అదేవిధంగా కలవల్ల విఆర్ కోట గ్రామాల దగ్గర దగ్గరగానే ఉంటే కానీ వర్షాకాలం వస్తే పోయే పరిస్థితి లేదు. అది కూడా బీటీ రోడ్డుగా అప్రూవల్ అయింది. అదేవిధంగా కొండసముద్రం గ్రామం నుంచి మళ్ళా పూనిపాలెం మీదుగా మెయిన్ రోడ్డుకు రావాల్సి వచ్చే పరిస్థితి ఉండేది వరిగొండపాలెం మండలం అంటే. ఇమీడియట్గా అది కూడా లాస్ట్ ఎలక్షన్ ప్రచారంలో కొండసముద్రం కొత్త వాళ్ళ అకౌంట్లోనే జమ అయ్యే విధంగా రాబోయే రోజుల్లో ఒక విప్లవాత్మకమైన మార్పు ఈ రాష్ట్రం నుంచే స్టార్ట్ అవుతుందని చెప్పి దేశంలో నేనైతే భావిస్తా ఉన్నాను. ఎందుకంటున్నామంటే గ్రామాలలో మనకి పవర్ జనరేట్ అయ్యేది, మనకు ఒక 1000 రూపాయలు కరెంటు బిల్లు వస్తే పవర్ జనరేషన్ ఒక 1500 వస్తే అకౌంట్లో ఇమీడియట్గా 1000 రూపాయలు కరెంటు బిల్లు పోయి 500 రూపాయలు మన అకౌంట్ కూడా ప్రభుత్వం నుంచి జమ అయ్యే పరిస్థితి ఉంటుంది. వీటన్నిటికి కూడా మోడల్ గ్రామంగా మా గ్రామాన్ని సెలెక్ట్ చేసుకున్నట్టున్నారు. తప్పకుండా మీరందరూ కూడా రైతులు ఈ సూర్య ఇది ఏదైతే సూర్యఘర్ ఉందో దీన్ని అందుబాటులోకి తీసుకొని దీన్ని సేవలు అందుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, మండలంలోని గ్రామ పంచాయతీ సర్పంచులకు అందరికీ కూడా ఈ సందర్భంగా మీ అందరికీ గ్రామంలో ఉన్న పరిస్థితులు మీ అందరికీ తెలుసు. మాకంటే కూడా నిద్రలేస్తే గ్రామంలో ఉంటారు కాబట్టి గ్రామ అభివృద్ధిలో అన్ని శాఖల సిబ్బందిని సమన్వయం చేసుకుంటూ గ్రామాల అభివృద్ధిలో మీరందరూ కూడా పాలు పంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అన్ని శాఖల సిబ్బందికి కూడా చెబుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తా ఉందో మీ అందరికీ తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకంగా 1,00,000 కోట్ల పెట్టుబడితో మనకు బీపీసీఎల్ పరిశ్రమను కూడా తీసుకురావడం జరిగింది. పరిశ్రమను తీసుకొని వస్తా కూడా 2028 డిసెంబర్ నాటికి అందుబాటులోకి రావాలి, ఈ ప్రాంతంలో యువతలందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని ఈ నియోజకవర్గానికి అంత పెద్ద పరిశ్రమను తీసుకొచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఫస్ట్ టైం ఈ నియోజకవర్గంలో ఎవరికి ఇవ్వనంత గౌరవం ఇచ్చి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించారు. తప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజలకి 24 గంటలు అందుబాటులో ఉండి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మీరందరూ భాగస్వాములై ఈ నియోజకవర్గ అభివృద్ధిలో నాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ సర్వసభ్య సమావేశానికి వచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ, పత్రికా సోదరులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.